హాయ్ పిల్లలైతే ఈరోజు స్వీట్ ఏదైనా చేయమ్మా అనేసి అడిగారనమాట. చూస్తే బ్రెడ్ ఉంది, ఎక్కువ ఇంట్లో బ్రెడ్ అయితే ఉంటుందండి, మిల్క్ బ్రెడ్. దీన్ని అంచులన్నీ కట్ చేశాను అనమాట. అంచులన్నీ తీసేసి బ్రౌన్ ఇట్లా బ్రౌనీస్గా ఉండే అంచులన్నీ తీసేసాను. తీసేసి ఇదైతే కట్ 4 లేయర్లు అనమాట. ఈ 4 పీసెస్గా ఇవి ఇట్లా కట్ చేసుకోవాలి. మొత్తము కట్ చేసుకొని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలండి. అంటే సన్ఫ్లవర్ ఆయిల్ మాత్రమే తీసుకొని వీటిని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. ఈ పీసెస్ని మొత్తము ఇవి పీసెస్ లాగా పెద్ద పెద్ద పీసెస్ లాగా ఒక్కొక్క బ్రెడ్ ముక్కని 4 పీసెస్ అయితే చేశానన్నమాట. దీన్ని డీప్ ఫ్రై అయితే చేసుకుందాము. డీప్ ఫ్రైకి ఖచ్చితంగా ఒకవేళ నెయ్యి క్వాంటిటీ ఎక్కువ ఉంటే ఇంట్లో నెయ్యితోనైనా డీప్ ఫ్రై చేసుకోవచ్చండి. మా ఇంట్లో అయితే నెయ్యి లేదు, అందుకనేసి నేను సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను అనమాట. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే స్మెల్ అయితే రాకుండా ఉంటుందండి. వేరే ఆయిల్ తీసుకుంటే స్మెల్ వస్తుంది. డీప్ ఫ్రై చేసుకుందాము. ఇలా క్రిస్పీగా వేయించుకునేసి పక్కనైతే తీసేసుకుందాం అనమాట. సేమ్ డబుల్ కమీటా లాగా వస్తుందండి ఇది స్వీట్ కూడా. కాకపోతే ఇందులో నేనైతే పాలు అయితే యాడ్ చేయను అనమాట. పాలు ఒక్కటి స్కిప్ చేసేసుకుంటున్నాను. ఓకేనండి. ఇలా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలండి. మొత్తం ఇలా డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకొని చక్కెర పాకం పట్టుకోవాలన్నమాట. అంతే సేమ్, ఇంక ఈజీ ప్రాసెస్, ఇంకా తొందరగా అయిపోతుంది. షుగర్ సిరప్ అయితే చేసుకుందాం. పాకం అయితే పట్టుకుందాం. అంటే పాకం అంటే కొంచెం ఇలా స్టిక్కీగా అలా అయితే చాలండి, అయిపోతుంది. చూడండి, ఇలా కొంచెము ఇలా కొంచెం జిగురుగా ఇలా కొంచెము అంటే స్టిక్కీగా ఇలా వస్తే చాలండి. గులాబ్ జామ్ పాకంలాగే కొంచెము ఇంకా వేసేసుకుందాం అనమాట.
ఇవన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకున్నవన్నీ పీసెస్ అన్నీ వేసేసుకుందాం. గ్యాస్ కట్టేసి వేసేసుకొని కొంచెము కొంచెం పైన నెయ్యి అయితే ఎక్కువ లేదు, 3-4 స్పూన్స్ అనమాట. ఈ నెయ్యి అయితే పడుతుంది. ఇది వేసేసుకుందాం. వేడిగా ఉన్నప్పుడు ఇదంతా కరిగిపోతుందండి, టేస్టీగా ఉంటుంది. ఇంకా మా పిల్లలైతే ఇవి యాలక్కాయ పౌడర్ అయితే అస్సలు తినరండి, ఆ స్మెల్. అందుకనేసి నేనైతే యాలక్కాయ పౌడర్ వేసుకో. మనం పెద్దవాళ్ళం తినటానికైతే ఖచ్చితంగా యాలక్కాయ పౌడర్ వేసుకోవాలి. చిన్నపిల్లలకి అలాంటి ఫ్లేవర్స్ అన్నీ ఇష్టం ఉండవు. ఓకేనండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye bye, see you later.